ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నందు పోలీసులు మాబ్ ఆపరేషన్ నిర్వహించారు ఇక కౌంటింగ్ ప్రక్రియలో ఏవైనా అవాంఛనీయ సంఘటన జరిగితే పోలీసుల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో ప్రజలకు కళ్లకు కట్టినట్లు చూపించారు పోలింగ్ అనంతరం ఉన్న ప్రశాంత వాతావరణాన్ని కౌంటింగ్ సమయంలో కూడా ఉండాలని పిలుపునిచ్చారు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు అలాగే ఎన్నికల అనంతరం ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కార్యక్రమాలు నిర్వహించకూడదని రాజకీయ నాయకులకు ప్రజలకు తెలిపారు ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఎంఎస్ఎస్ అశోక్బాబు డీఎస్పీ బాలసుందరరావు సిఐ రాములు నాయక్ ఎస్ఐ సుదర్శన్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు పోలీసు మీద కానీ గవర్నమెంట్ మీద కానీ ఒక అల్లరి మూక ఒక అల్లరి మూక గొడవ చేసినప్పుడు పోలీసు చేసేటువంటి యాక్షన్ ఫస్ట్ వాళ్ళందరికీ మర్యాదగా ఇక్కడ ఉండకూడదని వార్నింగ్ చేశారు వార్నింగ్ చేసిన తర్వాత నాటి చార్జ్ చేశారు నాటి చేసిన తర్వాత టీఎన్ క్యాస్ చేశారు టీఎన్ క్యాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గా ఫైనింగ్ చేయడం జరిగింది కాబట్టి ఈ ఇలాంటి ఈ అల్లరి మూకని

మా ఆలోచనలో ఎస్పీ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా పోలీసులు చెప్పే విషయాలు ఇక్కడ ఆలోచించి పోలీసులు ఆక్యంగా మనకి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగిపోయాయి అందరి సహాయ సహకారాలతో చిన్న చిన్న సంఘటన తప్ప చాలా చక్కగా జరిగింది